ఫిబ్రవరి 13న చలో ఢిల్లీ పేరుతో పంజాబ్ రైతాంగం ఇవాళ రోడ్ల మీదకి వచ్చింది. గత 2 ఏళ్ల క్రితం ఢిల్లీ కేంద్రంగా జరిగినటువంటి రైతు ఉద్యమంలో రైతుల్ని ఉద్యమాల నుంచి విరమింపజేయడానికి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం అప్పుడు 3 చట్టాలని వెనక్కి తీసుకోవడంతో పాటు రైతుల లేవనెత్తిన అన్ని డిమాండ్లను పరిష్కరించడానికి హామీలు ఇచ్చింది. కానీ 2 ఏళ్లు గడిచినా కూడా ఆ హామీలేవి అమలు చేయకుండా కాలం గడిపేసింది. తిరిగి మళ్లీ ఎన్నికలకు పోబోతున్నటువంటి దశలో రైతాంగం లేవనెత్తినటువంటి అన్ని డిమాండ్లని పరిష్కరించాలనేటువంటి పిలుపుతో ఇవాళ ఈ రైతు ఉద్యమం మళ్లీ రోడ్ల మీదకి వచ్చింది. ముఖ్యమైనటువంటి 2-3 డిమాండ్లు దీంట్లో ఉన్నాయి. ఒకటి, కేంద్రం ప్రకటిస్తున్నటువంటి కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పించడం. ఆ రైతాంగ ఉద్యమంలో కూడా అప్పుడు ప్రధానమైనటువంటి డిమాండ్గా అది ఉండింది. కానీ అప్పుడు ఒక కమిటీ వేస్తాము రైతు ప్రతినిధులతో, నిపుణులతో, మంత్రులతో అనేటువంటి చెప్పారు. కానీ ఆ కమిటీ వేయలేదు, ఆ చర్చలు చేయలేదు, సమస్య పరిష్కారం చేయలేదు. అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ సిఫారసు ప్రకారం ఉత్పత్తి ఖర్చుకి 50% కలిపి ఈ ఇవ్వాలనేటువంటి ధర ఏదైతే ఉందో అది విషయాన్ని కూడా పట్టించుకోలేదు. అది ఈ రెండు ముఖ్యమైనటువంటి డిమాండ్లతో పాటు రైతుల రుణమాఫీ చేయాలి అనేటువంటిది కూడా ఒక ముఖ్యమైనటువంటి డిమాండ్ రైతాంగ ఉద్యమం చేస్తూ ఉన్నది. కార్పొరేట్లకి 25 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేసినటువంటి ఈ ప్రభుత్వం ఈ హామీని కూడా పట్టించుకోలేదు. అట్లాగే రైతాంగం కోసం పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా తీసేయాలనేటువంటి డిమాండ్ను కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు.
So these smoke bombs are being dropped there, and right now these smoke bombs, that drone which is dropping the smoke bomb is right above us, and people are screaming at it and sort of trying to hit it with stones. If the cameraman can see the people trying to hit the drone with stones.
Because clearly the security forces are outnumbered by the over 2,000 farmers that have gathered at the Shambhu border at the moment, and they are using tear gas shells.
ఈ రైతాంగ ఉద్యమం వెనుక రైతు సంఘాలు ఉన్నాయి. అయితే అన్ని రైతు సంఘాలు ఈసారి ఇచ్చినటువంటి చలో ఢిల్లీ పిలుపులో లేవు. సంయుక్త కిసాన్ మోర్చా కానీ ఇతర కొన్ని ప్రధానమైనటువంటి రైతు సంఘాలు ఫిబ్రవరి 16వ తారీఖు నాడు భారత్ బంద్కు పిలుపిచ్చినటువంటి దశలో ఈ ర్యాలీకి పిలుపివ్వలేదు. కానీ కొన్ని పంజాబ్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి రైతు సంఘాలు ఈ ర్యాలీకి కూడా చలో ఢిల్లీ పిలుపునిచ్చినటువంటి ఆ ర్యాలీ కూడా ఆ సంఘాలు కూడా ఒక న్యాయమైనటువంటి డిమాండ్లనే లేవనెత్తినటువంటి పరిస్థితి ఉన్నది. దీని వెనక రాజకీయ పార్టీల ప్రోత్సాహము, రాజకీయ పార్టీల ప్రేరేపణ ఏమీ లేదు. రైతాంగమే విసిగిపోయినటువంటి దశలో ఈ ర్యాలీలను చేపట్టినటువంటిది ఉంది. న్యాయమైనటువంటి డిమాండ్లు తప్పకుండా ప్రభుత్వం పరిష్కరించాల్సినటువంటి డిమాండ్లు. అదే సందర్భంలో ఎందుకు ఎన్నికల సందర్భంగానే తీశారు అనేటువంటి ప్రశ్న కూడా రావచ్చు. ఇవాళ 5 ఏళ్ల పాటు ప్రభుత్వాలు తమ విధానాల అమలు కోసం పనిచేస్తున్నాయి, కానీ ప్రజల సమస్యలు లేవనెత్తినప్పుడు వాటిని పరిష్కరించడంలో వైఫల్యం చెందుతూ ఉన్నాయి. తిరిగి మళ్ళీ ఎన్నికలప్పుడే ప్రజల ముందుకు ఓట్ల కోసం వస్తున్నటువంటి దశలో రైతాంగం కానీ ఇతర ప్రజా సమూహాలు కానీ ఎన్నికల సమయంలో తమ డిమాండ్లను లేవనెత్తితే అది ప్రభుత్వం మీద ఒత్తిడికి గురి చేస్తుంది, ఖచ్చితంగా తమ సమస్యలు పరిష్కారం అవుతాయి అనేటువంటి ఆశతో ఈసారి పంజాబ్ రైతాంగం ముందుబడి మళ్ళీ కూడా ఈ ఉద్యమాన్ని లేవనెత్తింది. ఈ ఉద్యమం న్యాయమైనటువంటిది, కానీ ప్రభుత్వం రైతాంగ ఉద్యమంతో కానీ ఆ సంఘాలతో కానీ చర్చలు జరపకుండా దాన్ని నిర్బంధంతో అణచివేయాలన్న ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇవాళ రైతు స్వరాజ్య వేదికగా మేము ఆ నిర్బంధాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. రైతాంగ ఉద్యమానికి మేము మద్దతు ప్రకటిస్తూ ఉన్నాము. త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఈ రైతు సంఘాలతో చర్చలు జరిపి అంతకుముందు తాను ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా వెంటనే పరిష్కరించాలి. ఈ పార్లమెంటు ఎన్నికల లోపునే అటువంటి పరిష్కరించాలి. ఈ సమావేశాల్లోనే కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత కల్పిస్తూ కూడా చట్టం చేయాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం.